కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను పరిరక్షించేందుకే తనకు ఎన్ని సవాళ్లు ఎదురైనా దేశ ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి చూపించారు అని జడ్పీ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ వివరించారు. కిర్లంపూడి మండలంలో గ్రామస్తులు ఏర్పాటు చేసుకున్న శ్రీరామనవమి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీరాముని యొక్క విశిష్టతను స్థానికులకు తెలియజేశారు. ముందుగా జగపతి నగరంలో ఉన్న కొండయ్యపేట, బాలరాజపేట, అదేవిధంగా సత్యకాలనీ రామాలయం, కాపుల రామాలయాల వద్ద నిర్వహిస్తున్న పూజా వేడుకల్లో తోట నవీన్ తన అనుచర గణంతో పాల్గొని ఆ జగదాభిరామునికి ప్రత్యేక పూజలు చేపట్టారు. అదేవిధంగా చొల్లంగి గ్రామంలోని పెరికీల రామాలయం, గవర్ల రామాలయం వద్ద కూడా శ్రీరామనవమి వేడుకల్ని గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఎంతో ఘనంగా నిర్వహించడంతో అక్కడ కూడా నవీన్ పాలు పంచుకున్నారు.
ఈరోజు మా కిర్లంపూడి చిల్లంగి చేస్తున్నారు మూడు గ్రామాల్లోని శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ఎన్నో ఏళ్ల తరబడి ఈ కార్యక్రమం అంతా కూడా భక్తులంతా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ ఈ శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మనం అయోధ్యలో ఎన్నో దశాబ్దాల పాటు వేచి ఉన్న అక్కడ రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత తొలి శ్రీరామనవమి సందర్భంగా యావన్ మంది భక్తులు కూడా మంచి ఉత్సాహంగా అన్న సందర్భంతో శ్రీరాముల వారి కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది. ఇది దేశమంతా గర్వించదగ్గ విషయం, ముఖ్యంగా హిందువులంతా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా మా మూడు గ్రామాల ప్రజలు ఏ మూలన చూసుకున్నా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వీధిలోని ఒక రామాలయం ఉన్నాం. ప్రతి రామాలయంలో ఈ కార్యక్రమం జరగడం, దీంతో పాటు అన్నసంతర్పణ చేసుకోవడం, మరీ ముఖ్యంగా మొన్న అయోధ్యలో ఈ రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత తొలి కార్యక్రమంగా, తొలి నవమిగా ఇది భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా, సంతోషంగా వాళ్ళ మనోభావాలకి అనుగుణంగా శ్రీరామ నినాదం ధ్యేయంగా ఒక మంచి కార్యక్రమం ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. మా మూడు గ్రామాల్లో ప్రజలు కూడా, భక్తులందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతి రామాలయం దగ్గర అన్నదానం చేయడం, ఆ అన్నదానం చేసే సందర్భంలో ఒక మంచి మెసేజ్ మొత్తం ఈ దేశానికి ఇవ్వడం చాలా గర్వంగా ఉంది.
జై శ్రీరామ్.